పల్లవి కారులో అక్షయ్ బావని కలవడానికి వస్తుంది. ఇక అక్షయ్ బావ గారి ఇంటికి అయితే వెళ్తుంది. ఇక కారు దిగి తనైతే వెంటనే అక్షయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అక్షయ్ వాళ్ళ ఇంటికి అయితే లాక్ చేసి ఉంటుంది. ఇక ఆ లాక్ని చూసి పల్లవి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఇక్కడ లాక్ చేసి ఉందంటే కొంప తీసి అక్క బావ కలిసిపోయారా ఏంటో అని చెప్పి పల్లవి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే అవని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక పల్లవి అయితే అవని దగ్గరికి వెళ్ళగానే అవని అయితే ఎదురు పడుతుంది. ఎదురు పడగానే పల్లవి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అక్షయ్ బావ గారు బామ్మగారు మీ ఇంట్లోనే ఉన్నారన్నది నా అనుమానం, ఒక్కసారి క్లారిటీ చేసుకొని నేను అత్తయ్య గారితో మొత్తం నిజం చెబుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పల్లవి అయితే అవనిని తప్పించుకొని అక్కడి నుండి అయితే పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇక తనైతే లోపలికి వెళ్ళి అవనిని కలవ అవని అవనిని తప్పించుకొని లోపలికి వెళ్ళి అక్షయ్ బావ గారిని వెతుకుతూ ఉంటుంది. ఇక బామ్మగారు కనిపించకపోయేసరికి మొత్తం అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక ప్రతి రూము చెక్ చేస్తూ ఉంటుంది. బావగారు ఎక్కడ ఉన్నారా అని చెప్పి తనైతే చూస్తూ ఉంటుంది. అదంతా చూసి అవని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు ఆయన నా ఇంట్లో ఉన్నారని తెలిస్తే పల్లవి పెద్ద గొడవ చేస్తుంది, ఏం చెయ్యాలి అని చెప్పి అవని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే లోపలికి వచ్చి ప్రతి రూమ్ చెక్ చేస్తుంది. ఇంతలో అక్షయ్కి దగ్గు రావటంతో ఒక్కసారిగా దగ్గుతాడు. ఇక అక్షయ్ దగ్గు వినిపించి అక్కడ ఉన్న పల్లవి అయితే కట్టెను తీసి ఇలా చూస్తుంది. చూసేసరికి లోపల అక్షయ్ బావగారు ఉంటారు. ఇక అక్షయ్ బావని చూసి పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వీళ్ళిద్దరూ కలిసే ఉంటున్నారని తెలిసి తనైతే వెంటనే వాళ్ళ అత్తయ్య దగ్గరకు వెళ్ళి మొత్తం అంతా కూడా నిజం చెప్పేస్తుంది. ఇక అది తెలిసి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు అమ్మ ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి అక్షయ్ కంగారు పడుతూ ఉంటాడు. Please subscribe our channel.